కాల్పుల విరమణ అవగాహనపై భారత్, పాకిస్తాన్ కలిసి నేరుగా చర్చించుకున్నాయని విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ స్పష్టం చేశారు. ఈ ప్రక్రియలో అమెరికా ఎక్కడా లేదని తేల్చి చెప్పారు. నెదర్లాండ్స్కు చెందిన టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడిన జైశంకర్ భారత్, పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల సమయంలో జరిగిన పరిణామాలు వివరించారు. ఇరు దేశాల ప్రతినిధులు హాట్లైన్లో మాట్లాడుకునే వ్యవస్థ తమకు ఉందని విదేశాంగ మంత్రి తెలిపారు. మే పదిన పాక్ ఆర్మీ నుంచి తమకు ఒక సందేశం వచ్చిందన్న ఆయన కాల్పులు ఆపడానికి తాము సిద్ధంగా ఉన్నామని దాని సారాంశమని చెప్పారు. అయితే ఈ ప్రక్రియలో అమెరికా ఎక్కడ ఉందని ఇంటర్వ్యూలో ప్రశ్న అడగ్గా అమెరికా అమెరికాలోనే ఉందని జైశంకర్ సూటిగా బదులిచ్చారు. కాల్పులు ఆగాలంటే పాక్ నేరుగా భారత్తో మాట్లాడాలని అమెరికాతో సహా అన్ని దేశాలకు స్పష్టం చేసినట్లు జైశంకర్ వివరించారు. ఇదే సమయంలో పాకిస్తాన్ నేతలు, మరీ ముఖ్యంగా ఆ దేశ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ మత ఛాందసవాదంపై జైశంకర్ విమర్శలు చేశారు. పహల్గామ్లో ఉగ్రదాడి అనగారిక చర్య అన్న ఆయన భారత్లో మతపరమైన విభేదాలు సృష్టించడానికి మతం అనే అంశాన్ని ఉద్దేశపూర్వకంగా ముందుకు తెచ్చారని మండిపడ్డారు.